ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కళ్యాణ్ తన ఫ్రెండ్కి పెన్ డ్రైవ్ ఇచ్చి, ఇదిగో అక్కడ ఉన్నాడు చూడు, తనే రామరాజు, తనకి ఈ పెన్ డ్రైవ్ ఇవ్వు అని పంపిస్తాడు. దాంతో కళ్యాణ్ ఫ్రెండ్ రామరాజు దగ్గరికి వెళ్ళి, రామరాజు గారంటే మీరేనండి అని అడుగుతాడు. అవును బాబు, ఏంటి ఏం కావాలి అని అంటాడు రామరాజు. మీకు ఈ పెన్ డ్రైవ్ ఇవ్వమని పంపించారు సార్, ఎవరు అని అడుగుతాడు రామరాజు. పేరు చెప్పలేదు సార్, పెన్ డ్రైవ్ ఓపెన్ చేస్తే మీకే అర్థమవుతుందని చెప్పమన్నారు, ఉంటాను సార్ అని ఆ వ్యక్తి వెళ్ళిపోతుంటే ఆగు అని అంటాడు రామరాజు. నీ పేరేంటి, ఏం చేస్తున్నావు, ఏం చేస్తుంటావు నువ్వు అని రామరాజు అడిగేసరికి, వేణు సార్ నా పేరు, నేను చదువుకుంటున్నాను అని అక్కడి నుంచి కళ్యాణ్ ఫ్రెండ్ త్వరగా వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా కూడా దూరాన్నించి గమనిస్తున్న కళ్యాణ్, ప్రేమ ఇక నీ బతుకు కాపురం రోడ్డు మీద పడిపోయినట్టే అని అనుకుంటూ ఉంటాడు. ఒరే పనికిమాలిన వెధవా అని తిరుపతిని పిలుస్తాడు రామరాజు. దాంతో తిరుపతి, అబ్బబ్బా మీ బామ్మర్దంటే ఎంత ప్రేమ బావా నీకు, పనికిమాలిన వెధవా అని ఎంత ముద్దుగా పిలుస్తున్నావో, ఏడ్చావులే కానీ ఇందులో ఏముందో చూడాలి ఎలా అని అంటాడు రామరాజు. దాంతో తిరుపతి అక్కడ ఉన్న ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి ల్యాప్టాప్ని తీసుకుని వస్తాడు. ల్యాప్టాప్ మీద పెన్ డ్రైవ్ పెట్టి, దీంట్లో ఏమీ లేదు బావా, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు అని అంటూ ఉంటే, పెన్ డ్రైవ్ని ఇక్కడే పెడతారా అని రామరాజు అంటాడు. అవును బావా, నాకు బాగా తెలుసు, ఇక్కడే పెడతారు, ఇక్కడే పెడతారు అని అంటూ ఉంటాడు తిరుపతి. దాంతో రామరాజు ఆ ల్యాప్టాప్ ఇచ్చిన అబ్బాయిని ఒకసారి ఇటు రమ్మని చెప్పి, బాబు ఈ పెన్ డ్రైవ్లో ఏముందో ఒక్కసారి ల్యాప్టాప్లో పెట్టి చూపించు బాబు అనేసరికి ఆ అబ్బాయి ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్ని పెట్టి, దీంట్లో ఫైల్స్ ఉన్నాయండి అని అంటాడు. సరే సరే బాబు, ఆ ఫైల్స్లో ఏమున్నాయో చూడు అని రామరాజు అంటాడు. ఇక ఆ ఫైల్ ఓపెన్ అయ్యే టైంకి ధీరజ్ అక్కడికి వచ్చి ల్యాప్టాప్ లాగేసుకుంటాడు. ఇక ఆ ల్యాప్టాప్లో చూసేసరికి కళ్యాణ్ ప్రేమని హోటల్కి తీసుకెళ్తున్న వీడియో ఉంటుంది. దాంతో ధీరజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఒరేయ్, పెన్ డ్రైవ్లో ఏముందో చూస్తుంటే అలా లాగేసుకుంటావేంట్రా అని తిరుపతి అనేసరికి, ఈ పెన్ డ్రైవ్ నాది, ఈ పెన్ డ్రైవ్లో నా విషయాలు చూస్తుంటే లాగేసుకోకుండా ఎలా ఉంటాను అని అంటాడు. ఏంట్రా ఇది నీ పెన్ డ్రైవా అని అంటాడు రామరాజు. అవును నానా, దీంట్లో నా ఎగ్జామ్కి సంబంధించిన రిజల్ట్ ఉంది. మరి ఈ పెన్ డ్రైవ్ తీసుకొచ్చిన అబ్బాయి నాకు తెలిసిన వాళ్ళు, మరి నా కోసం పంపించారని చెప్పారు అని రామరాజు అనేసరికి, నా రిజల్ట్ చూసి మీతో నన్ను తిట్టించడానికి మా కాలేజ్ వాళ్ళు ఇలా చేశారు. నువ్వు సరిగ్గా చదువుకుని ఏడిస్తే మీ కాలేజ్ వాళ్ళు ఇలా ఎందుకు చేస్తారు? నేను బాగానే చదువుకుంటున్నాను నాన్న, వాళ్ళకే సరిగ్గా మార్కులు వేయడం రావట్లేదు అని ధీరజ్ అనేసరికి, ఇవే ఇవే తగ్గించుకుంటే బాగుపడతావు అని అంటాడు. సరే నాన్న అని ల్యాప్టాప్కి ఉన్న పెన్ డ్రైవ్ తీసేసుకుంటాడు ధీరజ్. ల్యాప్టాప్ని ఆ అబ్బాయికి ఇచ్చేసి వెళ్ళిపోమంటాడు. ఒరే ఆగు అని రామరాజు అంటాడు.
ఒరే అందులో ఏముందో చెప్పు అని రామరాజు అనుమానంగా ధీరజ్ని అడుగుతాడు. ఎగ్జామ్ రిజల్ట్ నాన్న అని ధీరజ్ అంటాడు. అయినా నీకు ఫెయిల్ అవ్వడం అలవాటే కదరా, మరి కొత్తగా ఈ టెన్షన్ ఎందుకు? నాకు ఏదో డౌట్ కొడుతుందిరా. లేదు నాన్న, అలాంటిదేమీ లేదు, నిజంగా ఎగ్జామ్ రిజల్ట్ గురించే. నాకు ఫుడ్ డెలివరీ ఉన్నాయి, నేను వెళ్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కాస్త దూరం వెళ్ళి ధీరజ్ ఒక కారు వెనక్కన నుంచుని, హమ్మయ్యా నాన్న చూడలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే కొంపలు అంటుకునేయి, ఓ పెద్ద గండం గడిచిపోయింది, అక్కడ ప్రేమ దగ్గర ఉన్న పరిస్థితి ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రేమ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి, ఏంటే అర్జెంటుగా రమ్మన్నా కాల్ చేశారు అని అడుగుతుంది. మన కాలేజ్లో చాలామందికి నీ ఫొటోస్ వచ్చాయి, ఫొటోస్ పక్కన నీ పక్కన ఉన్న వ్యక్తి ఎవరో ఫేస్ బ్లర్గా ఉంది, కాసేపట్లో ఆ ఫేస్ రివీల్ అవుతుందని, విత్ బ్లాస్టింగ్ సూన్ అని మెసేజెస్ కూడా వస్తున్నాయి, అర్థం కావట్లేదే, అందుకే నీకు కాల్ చేశాము అని ప్రేమకి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. దాంతో ప్రేమ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అంటే ఆ కళ్యాణ్ గాడు నన్ను కాలేజ్ మొత్తం బ్యాడ్ చేయాలని చూస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రోడ్డు మీద భాగ్యం, ఆనందరావు, శ్రీవల్లి మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. అమ్మడు, నువ్వు లాగిన తీగ చిన్నది కాదే, మొన్న రోడ్డు మీద ఎవణ్ణో పట్టుకుని ప్రేమ తరిమిందని చెప్పావు కదా, ఆ అబ్బాయి ఈ ఫోటోలోని వెధవై ఉంటాడే. ఏవండి ఆవిడ గారండి, నాకు ఒక విషయం అర్థం కావట్లేదండి. వాళ్ళిద్దరూ కలిసి ఫోటోలు దిగారంటే ఫ్రెండ్స్ అయి ఉంటారు కదండి. మరి ఇడ్లీ వేసిన చేతినే కుక్క కరిసినట్లు తన ఫ్రెండ్ని అలా రోడ్డు మీద పరిగెట్టించి కొట్టడం ఏంటండి బాబు అని అంటూ ఉంటాడు ఆనందరావు. అలా కాదు, ఒకవేళ ప్రేమ ఆ వెధవ కాలేజీలో ప్రేమించుకున్నారేమో, ఇప్పుడు ఆ పిల్లని బ్లాక్మెయిల్ చేస్తున్నాడేమో, అందుకే వాణ్ణి చితకబాదిందేమో అని భాగ్యం అనేసరికి, అమ్మా నీకసలు నిజంగానే బుర్ర పనిచేయట్లేదే బాబా, ప్రేమ ధీరజ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, మరి ప్రేమ కాలేజీలో వాడెవడినో ప్రేమించడమేంటి బుర్ర లేకుండా అని అంటూ ఉంటే, అమ్మడు ఇప్పుడు ఆ నర్మద ఫోటోలు చూడగానే షాకింగ్ అయ్యిందా, మీ అత్తయ్యకు చూపించగానే ఆవిడ వణికిపోయిందా, ఇద్దరూ కలిసి ఆ ఫోటోలని తగలబెట్టేశారు, మన దీపాన్ని ముద్దాడితే మన మూతే కాలిందని ఇక్కడే అసలు కథ ఉంది అని భాగ్యం అనేసరికి, చెప్పేది విని ముందు ప్రేమ ఆ ఫోటోలో ఉన్నవాడు ముందు చెప్పేది వినవే బాబు అని అంటూ ఉంటుంది భాగ్యం. ప్రేమ ఆ ఫోటోలో ఉన్నోడు ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడానికి లేచిపోయి ఉండొచ్చు. అక్కడికి వెళ్ళేసరికి ప్రేమని ఆ వెధవ మోసం చేసి పారిపోయి ఉండొచ్చు. ఆ బాధతో ప్రేమ చచ్చిపోవాలనుకుంటుండొచ్చు. ఆ పిల్ల ప్రాణాలు కాపాడడానికి ధీరజ్తో వాళ్ళ అమ్మ పెళ్లి చేసి ఉండొచ్చు. ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారని రామరాజు అన్నయ్యకి అబద్ధం చెప్పి నటించి ఉండొచ్చు.
అయ్య బాబోయ్, నువ్వు చెప్తుంటే నాకు కూడా డౌటింగ్ వచ్చేస్తుందే అమ్మా. ప్రేమించి పెళ్లి చేసుకుంటే బోల్డంత ప్రేమగా అన్యోన్యంగా ఉంటారు కదా. కానీ ఆ ధీరజ్ ప్రేమ మాత్రం శత్రువులరా, రోజు కొట్టుకుంటూనే సత్తారే బాబా. ఇప్పుడు అర్థమైంది, నీకు అర్థమవుతుంది. ఇక నువ్వు ఇంటికి వెళ్ళి ఆ ఫోటోలని మీ మావయ్య గారికి కంటికి కనిపడేలా చెయ్యి. అలాగే అమ్మా. ఒసే ప్రేమ, నిన్ను నా దగ్గర మోకాళ్ళ మీద కూర్చోబెట్టడానికి భలే దొరికేవే. వస్తున్నా, నిన్నస్సలు వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. మరోవైపు ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా చెరుకోవైపు కళ్యాణ్ గురించి వెతుకుతూ ఉంటారు. ఇక రామరాజు తిరుపతి బండి మీద వెళ్తూ ఉంటారు. బావా, నువ్వు మిగతా విషయాల్లో ఎంతైనా ఖర్చు పెడతావు కానీ ఫుడ్ విషయంలో మాత్రం ఇంత పిసినారివైపోయావేంటి బావా? నోరుమి వెధవ, ఏం మాట్లాడుతున్నావు? నేను పిసినారోడినైపోతానేంటి? మరి లేకపోతే ఏంటి బావా, ఇంచక్కా రెస్టారెంట్కి వెళ్ళి ఏ మటన్ బిర్యానీయో ఏ చికెన్ బిర్యానీయో తినకుండా రోజు మధ్యాహ్నం భోజనానికి ఇంటికి తీసుకుని వెళ్ళడం ఏంటి బావా? ఎన్నో ఏళ్లుగా ఇదే తంతు, టూ బోరింగ్, వేస్టింగ్ కష్టపడేది అంటూ ఉంటాడు తిరుపతి. కష్టపడేది కుటుంబం కోసం, ఆరోగ్యం కోసమేరా. ఇంటి భోజనం తింటే ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీ అక్క రోజు నాకు ఇష్టమైన వంటలన్నీ చేసి ఎదురు చూస్తూ ఉంటుంది కదా. నేను వెళ్ళి తృప్తిగా తిన్నాననుకో, తన కళ్ళల్లో ఆనందం కనిపిస్తుంది. ఒక భార్యకి కోట్లు ఖర్చు పెట్టినా ఇవ్వలేని ఆనందం మనం ఇలా ఇవ్వొచ్చురా. అయినా ఇవన్నీ నీకు అర్థం అవ్వాలంటే పెళ్ళి అవ్వాలి. ఇవన్నీ నీకేం తెలుస్తాయి చెప్పు బావా. ఆవు కథలా నువ్వు ఎక్కడ మొదలుపెట్టినా నా పెళ్లి దగ్గరికి వచ్చే ఆపుతావు. ఏంటి దీన్నే చచ్చిన పాముని మళ్ళీ మళ్ళీ చంపడం అంటారు బావా అని తిరుపతి అంటూ ఉంటే, అంటే నీకు అర్థమైపోయిందన్నమాట, నీకు ఇంక పెళ్ళి అవదని జ్ఞానోదయం అయిపోయిందన్నమాట అని రామరాజు అంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ రోడ్డుపైన కనపడుతుంది రామరాజుకి. దాంతో రామరాజు బండాపి, ఒరే ప్రేమేంట్రా ఇక్కడ ఉంది అని అంటూ ఉంటాడు. అవును బావా, ప్రేమేంటి ఇక్కడ ఉంది అని తిరుపతి ప్రేమ అని పిలిచేటప్పటికీ ప్రేమ వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. ప్రేమేంట్రా ఇలా టెన్షన్గా తిరుగుతుంది అని రామరాజు వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ ధీరజ్కి ఎంతగా ఫోన్ చేసినా కూడా ధీరజ్ ఫోను కలవదు. ఇక ప్రేమకి వాళ్ళ ఫ్రెండ్ మళ్ళీ ఫోన్ చేస్తుంది. ప్రేమ, నీకు సంబంధించిన ఫోటోలు నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నాయే. ఇంకో 10 నిమిషాల్లో ఫోటోల్లో పక్కనున్న వ్యక్తి ఫేస్ రివీల్ అవుతుందంట. చూస్తానికి అందరూ వెయిట్ చేస్తూ ఉండండి అని మెసేజెస్ కూడా వస్తూనే ఉన్నాయే. నువ్వు ఎక్కడ ఉన్నా కాలేజీకి వచ్చేసేయ్ అని చెప్పేసరికి ప్రేమ అలాగేనని ఫోన్ కట్ చేస్తుంది. ఇక విషయం ఇప్పుడే ధీరజ్కి చెప్పాలి అని ఫోన్ చేస్తుంది. ఇక ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఆ కళ్యాణ్ గాడు కాలేజీలో అందరికీ ఫొటోస్ పంపిస్తున్నాడు. ఆ కళ్యాణ్ గాడు నన్ను సొసైటీలో అల్లరి చేయాలని చూస్తున్నాడు ధీరజ్, నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రేమ.
నేను ఆల్రెడీ కళ్యాణ్ గారిని వెతికే పనిలోనే ఉన్నాను ప్రేమ. నువ్వు ఆడు గురించి ఏం టెన్షన్ పడకు. నువ్వు ముందు మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు. ఎవరికి ఫొటోస్ వచ్చినా నాకు ఇన్ఫామ్ చెయ్యి. ఆ కళ్యాణ్ గారిని లొకేషన్ ట్రేస్ చేసి పట్టుకుంటాను, సరేనా అనేసరికి సరేనని ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు తిరుపతి వెళ్తూ ఉంటారు. ఒరే ఎందుకురా ప్రేమ అంత కంగారు కంగారుగా వెళ్తుంది అని రామరాజు అనేసరికి నాకు అదే అర్థం కావట్లేదు బావా అని తిరుపతి అంటాడు. ఏంటో ఈ మధ్య ఇంట్లో కూడా ప్రేమ టెన్షన్గానే ఉంటుంది. ఎవరితోనూ సరిగ్గా మాట్లాడట్లేదు. ఏదో జరుగుతుందిరా, ఏమైందో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, బావా ఆ ప్రేమ ఏదైనా ఉంటే మనసులోనే దాచుకుంటుంది తప్ప అంత ఈజీగా ఎవరితోనూ చెప్పుకోదు బావా. అయినా నువ్వు కోడలితో ఎప్పుడు ప్రేమగా మాట్లాడావు కనుక ప్రేమగా మాట్లాడితేనే కదా ఏదైనా కష్టం ఉంటే నీతో చెప్పుకోవడానికి అని అంటూ ఉంటాడు. నోర్మి వెధవ అని, అసలు చిన్నోడు ననాలరా, ప్రేమించి పెళ్లి చేసుకోవడం కాదురా, పెళ్లి చేసుకున్న తర్వాత భార్య ఏదైనా కష్టంలో ఉందా, ఏదైనా ఇబ్బందుల్లో ఉందా అని తెలుసుకోవాలి. అవేమీ తెలియదు ఆ వెధవకి అని అంటూ ఉంటే ఇక ధీరజ్ బండి మీద కళ్యాణ్ని వెతకడం తిరుపతి చూస్తాడు. బావా చిన్నోడికి నూరేళ్లు, నువ్విలా తలుచుకున్నావో లేదో అలా కనపడ్డాడు చూడు అని ధీరజ్ని చూపిస్తాడు తిరుపతి. దాంతో తిరుపతి ఒరే చిన్నోడా అని తిరుపతి ధీరజ్ని పిలుస్తూ ఉంటే ధీరజ్ కూడా వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్నోడు ఏదో బిజీలో ఉన్నట్టున్నాడు బావా అని తిరుపతి అనేసరికి, బిజీలో ఉండడం కాదురా, ఏదో టెన్షన్లో ఉన్నాడు. వీడేమో ఇలా పరిగెత్తాడు, అక్కడేమో ఆ అమ్మాయి అలా టెన్షన్ పడుతుంది. వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందిరా, అదే అర్థం కావట్లేదు. సరే ఇంటి దగ్గర మీ అక్క వెయిట్ చేస్తూ ఉంటుంది, మనం భోజనానికి వెళ్దాం పదా అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు తిరుపతి రామరాజు. ఇక కిచెన్లో నర్మదా వేదవతి మాట్లాడుకుంటూ ఉంటారు. నర్మదా, నర్మదా ఇప్పుడు భోజనానికి మీ మావయ్య వస్తారు. ఆ ఫోటోల విషయం పొరపాటున కూడా మీ మావయ్య గారికి తెలియడానికి వీల్లేదు, అర్థమైందా అని అనేసరికి, అలాగే అత్తయ్య మీరేం భయపడకండి అని అంటూ ఉంటుంది నర్మదా. మరోవైపు వల్లి కూడా రామరాజు గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. అయ్య బాబోయ్, ఈ ఫోటోల గురించి మావయ్య గారికి ఎప్పుడెప్పుడు చెబుదామా అని వెయిట్ చేస్తూ ఉంటే మావయ్య గారేంటి ఇంకా రావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తిరుపతి రామరాజు ఇంటికి వస్తారు. కిచెన్లో ఉన్న వేదవతి నర్మదా, అటు హాల్లో ఉన్న వల్లి కూడా రామరాజుని చూస్తారు. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో శ్రీవల్లి ప్రేమ కళ్యాణ్ ఉన్న ఫోటోలని కావాలని ఒక కవర్లో పెట్టి, మావయ్య గారండి మావయ్య గారండి మీకేదో కవర్ వచ్చింది అని చెప్తూ ఉండేసరికి ఇక రామరాజు వస్తాడు. నర్మదా వేదవతికి గుండాగినంత పని అవుతుంది. ఇక నర్మదా వచ్చి శ్రీవల్లి చేతిలో ఉన్న కవర్ని లాక్కోవడానికి ట్రై చేస్తుంది. ఏంటమ్మా ఏం చేస్తున్నారు అని రామరాజు అనేసరికి ఇక కవర్లో ఉన్న ఫోటోలన్నీ కూడా కింద పడిపోతాయి.
ఇక ఆ ఫోటోలను చూసి ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రామరాజు కళ్యాణ్ ప్రేమ ఉన్న ఫోటోలని చూసి కింద పడ్డ వాళ్ళ ఫోటోలని చేతిలోకి తీసుకుని చూస్తూ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరోవైపు ప్రేమ ధీరజులు ఇద్దరూ కూడా ఆ కళ్యాణ్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్ రామరాజుకి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అని రామరాజు అనేసరికి, నా పేరు కళ్యాణ్ సార్, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అని అంటాడు. దాంతో రామరాజు కళ్యాణ అని అనేసరికి ఆ పేరు విని నర్మదా వేదవతి షాక్ అవుతారు. మీ చిన్న కోడలు నేను ప్రేమించుకున్నాం సార్ అని కళ్యాణ్ చెప్పేసరికి రామరాజుకి గుండాగినంత పని అవుతుంది. Thank you so much for watching.